నాకంటూ ఓ సొంతిల్లు కావాలి, కనీసం సొంతింటి స్థలమైనా ఉండాలనేది ప్రతి ఒక్కరి కోరిక. ఆ స్థలం కూడా నివాసయోగ్యమై ఉండాలి. సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే ఇల్లు కట్టుకోవటానికి అనుకూలంగా ఉండాలి, లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచించిన అద్భుతమైన రిటర్న్స్ రావాలి అంటే రీసేల్ వాల్యూ ఉండాలనేది సాధారణమైన ఇన్వెస్టర్కి కూడా ఉండే ఆలోచన. అలాంటి ఆలోచనలకు వాస్తవ రూపమే ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ నుంచి వస్తున్న అర్బన్ టౌన్స్. హెచ్ఎండిఏ రేరా అనుమతితో ఇరవై ఎనిమిదిన్నర ఎకరాల్లో ఘట్కేసర్ ప్రాంతానికి ల్యాండ్ మార్క్ కాబోతున్న ఈ N R I projects urban towns venture కస్టమర్లను ఆకర్షించడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందాలంటే రవాణా సౌకర్యం అనేది ప్రధానమైనది. ఇలా ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు మూడు హైవేల కనెక్టివిటీతో చుట్టూ అద్భుతమైన డెవలప్మెంట్స్తో రూపొందుతోంది ఈ అర్బన్ టౌన్స్ ప్రాజెక్ట్. హైదరాబాద్ నలువైపులా real estate అభివృద్ధి చెందుతున్న, ఎక్కువ మంది ఇన్వెస్టర్లను ఆకర్షిస్తున్న ప్రాంతం ఘట్కేసర్. ఘట్కేసర్ పెట్టుబడులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్తో పాటు సాఫ్ట్వేర్ కంపెనీల ఏర్పాటుతో దూసుకుపోతున్న ఈ ఘట్కేసర్ ప్రాంతం హైదరాబాద్కే తలమానికంగా కాబోతోంది. వీటన్నిటితో పాటు ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ వరంగల్ హైవేలో ఘట్కేసర్ ఎగ్జిట్ పాయింట్ నుంచి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో మన ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ అర్బన్ టౌన్స్ వెంచర్ని రూపొందించడం జరిగింది.